ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇలాంటి ప్రోగ్రాం చాలా గ్రేట్ అంటున్నారు స్థానికులు. బీచ్ ఫెస్టివల్ కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి బీచ్ బీచ్ ఫెస్టివల్ను ప్రతి ఏడాది కండక్ట్ చేస్తే బాగుండేదని తాము అభిప్రాయపడుతున్నట్లుగా చెప్పారు.
సొంతూరు నీలుపడి అండి. ఇక్కడ చదువుకున్నదంతా మచిలీపట్నం చిన్నప్పటి నుంచి. ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉంటున్నాం. ఫస్ట్ టైం ఈ మన ఏరియాలో ఇలా కండక్ట్ చేయడం ఫస్ట్ టైం. యాక్చువల్గా ఎలాంటి ఫెస్ట్ ఎలాంటి బీచ్ ఫెస్టివల్ అయితే మనకి ఇప్పుడు వరకు అయితే జరగలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి ఫస్ట్ కండక్ట్ చేయడం, ఇలాంటిది ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను నేను. మేము హైదరాబాద్ నుంచి ఫైవ్ మెంబర్స్ వచ్చాము ఈ ఫెస్టివల్ చూడడం కోసం. ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నా ఫస్ట్ అయితే మేము బాగా ఎంజాయ్ చేసాం.
This is Praneetha అండి. హైదరాబాద్ నుంచి మేము నా టీంతో మొత్తం అందరము వచ్చాము. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది బీచ్ ఫెస్టివల్. ఇలాంటిది ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసి అందరినీ ఎంకరేజ్మెంట్ కింద కూడా ఉంటుంది. సో IT minister గారు కానీ వీళ్ళందరినీ కూడా it is a really good thing for everyone. And we ఇప్పుడే మేము వాటర్ స్పోర్ట్స్ కూడా చూసాము, అడ్వెంచర్ స్పోర్ట్స్, వాటర్ రైడ్స్ కానీ, కయాకింగ్ కానీ, పారాగ్లైడింగ్ కానీ అన్నీ సూపర్ ఎగ్జైట్మెంట్గా ఉన్నాయి. వాటర్ బోర్డ్ అయితే we felt very thrilled. ఏంటంటే ఆ మధ్యలో వరకు వెళ్ళి దాన్ని అడ్వెంచర్ కింద మళ్ళీ వాటర్తో లెవెల్తో మళ్ళీ వాటర్ మీద పడడం ఇదంతా సూపర్గా ఉంది.
హైదరాబాద్ నుంచి ఫైవ్ మెంబర్స్ నిన్న కారులో వచ్చామండి. ఈరోజు నైట్ మచిలీపట్నంలో స్టే చేసి ఇక్కడ బీచ్ ఫెస్టివల్ మసూలా ఫెస్ట్ జరుగుతుందని చాలా ఎక్సైటింగ్తో హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. పలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పారాగ్లైడింగ్ కానీ, లేదంటే బోట్ రైడింగ్స్ కానీ, మోటార్ కార్ బైక్ రైడింగ్స్ కానీ, ఇక్కడ అదేవిధంగా ఈవినింగ్ చాలా లైవ్ మ్యూజిక్ కార్యక్రమాలు, పలు కార్యక్రమాలు ఇక్కడ ఉంటున్నాయి. మేము తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ మచిలీపట్నం బీచ్లో ఇలాంటి కార్యక్రమం ఎంజాయ్ చేసినందుకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఆరు ఏడు ఎనిమిది మూడు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఆంధ్ర కానీ లేదంటే తెలంగాణ ప్రజలు కానీ పలు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ బీచ్ ఫెస్టివల్లో పాల్గొని చాలా ఎక్సైటింగ్గా పలు మెమరీస్ క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి నా తరపు నుంచి నేను కోరుకుంటూ ఉన్నాను. మేము ఫైవ్ మెంబర్స్ వచ్చాము, but we felt very thrilled. Atmosphere and is very good. ఆ కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో చాలా బాగా నిర్వహించారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మా తరపు నుంచి thanks చెప్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాలాంటి యంగ్స్టర్స్కి కానీ, మా అలాంటి ఎంతూజియాస్టిక్ పర్సన్స్కి కానీ ఈ బీచ్కి వెళ్ళాలంటే తెలంగాణ నుంచి తెలంగాణ నుంచి ఇక్కడికి రావాలి అంటే చాలా లాంగ్. అదేవిధంగా మేము గోవా కానీ, లేదంటే వైజాగ్ కానీ, లేదంటే బాపట్ల నియర్ లొకేషన్లో ఉన్న బీచ్కి వెళ్తాము. అదేవిధంగా ఇలా ఇక్కడ ఫెస్టివల్ అనేది మొదటిసారి కండక్ట్ చేస్తున్నారని చెప్పి మాకు తెలియటం, అదేవిధంగా మేమందరం ఎక్సైట్ అయ్యి ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చి వాటర్ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ ఎంజాయ్ చేయటం చాలా ఆనందంగా ఉంది. అలానే మీరు కూడా వచ్చి ఈ ఫెస్ట్లో పాల్గొని అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను, నాది తెలంగాణ. బీచ్ దగ్గర ఫెస్టివల్ అనేది వినడం కూడా మొదటిసారి. ఇది చాలా ఎక్సైటింగ్ గా ఉంది చూడడం కూడా. నేను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసినంత కంటే ఎక్కువనే ఉంది. ఇప్పుడే వెళ్ళాం బోట్ రైడింగ్ అనేసి, ఇంకా చాలా పారాగ్లైడింగ్ రైడింగ్ అని అవన్నీ చెప్పేసి అనుకున్నాం. యాక్చువల్ ఈ ఫెస్ట్ అనేది ఈవినింగ్ స్టార్ట్ అంట, మాకు తెలియకుండా పొద్దున పొద్దున్నే వచ్చాం. సరే పొద్దున్నే వచ్చాం కదా అని ఏదో బాధపడకుండా ఎంజాయ్ అయితే చేసాము. తక్కువ ఎక్కడ ఎక్కడ డిసప్పాయింట్ అవ్వగా అయితే లేదు, ఎంజాయ్మెంట్ చేసాము. అక్కడ వాటర్ స్పోర్ట్స్ అనేది జరుగుతుంది, వాళ్ళు కూడా అక్కడ చాలా ఎక్సైటింగ్ గా ఉంది. అవి చూస్తుంటే కూడా మాకు చేయాలని ఆతృత ఉంది, కానీ అది రిజిస్ట్రేషన్ కావాలంటే దానికి పెద్ద ప్లాన్స్ అవి ఉన్నాయంట. కానీ ఏదైతే మాత్రమే చూసేందుకు బాగా ఎంజాయ్మెంట్ ఉంది. మా ఊర్లో కూడా ఇట్లాంటి ఫెస్టివల్ కూడా చూసాము, కానీ దానికంటే ఇది చాలా దానికంటే చాలా ఎక్కువ ఎక్సైట్మెంట్ గా ఉంది. ఫస్ట్ టైం అసలు నేనే మాత్రం ఈ బీచ్ ఫెస్టివల్ అనేది వినడం చూడడం కూడా ఫెస్టివల్ వినడానికి కూడా చాలా విచిత్రంగా ఏమంటారు ఎక్సైటింగ్ గా ఉంది ఫీలింగ్. బోట్ రైడింగ్ పెట్టారు, దాంట్లో బాగుంది ఆ బోట్ రైడింగ్. దాంట్లో చాలా మంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అసలు వాళ్ళు చేసే హార్డ్ వర్క్ కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా నా తరపు నుంచి అయితే వాళ్ళకి నిజంగా చాలా ఎక్సైటెడ్. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారంటే ఆ సింగిల్ హ్యాండ్తో వాళ్ళు చిన్న చిన్న పవర్స్కి చాలా కష్టపడుతున్నారు.
ఆలేరు నియోజకవర్గంలో.